శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో kanya rashi వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే రాబోయే పది నెలలలో వీరికి జరగబోయేటువంటి పది ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క విషయాలు వర్తిస్తాయండి. kanya rashi వారికి చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం ముప్పై ఏప్రిల్ వరకు కూడా అష్టమ స్థానంలో ఉన్నారు. మే ఒకటవ తారీఖు నుండి ఆయన తొమ్మిదవ స్థానానికి రాబోతున్నారు, శుభస్థానమే. మరి ఐదు ఆరవ స్థానాధిపతి శనైశ్వరుడు ఆరవ స్థానంలో ఉన్నారు. ఆరులో రాహు కానీ శని కానీ ఉంటే దుష్టగ్రహాలు బాగా రాణించగలుగుతారండి. సో కాబట్టి ఏంటంటే మనకు ఈ యొక్క జూన్ మాసం వరకు కూడా శని వక్రీకరణ లేకుండా కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటారు. జూలై ఒకటవ తారీఖు నుండి పదిహేను నవంబర్ వరకు కూడా ఆయన వక్రీకరిస్తారు ఆరవ స్థానంలో. సో దాని ఫలితం చెప్పుకుందాం. రాహు విషయానికి వచ్చే వరకు మొత్తం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాహు kanya rashi వారికి ఏడవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతు వచ్చే వరకు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారండి. సో ఇవి పెద్ద గ్రహాల యొక్క స్థితి చూస్తే, మరి పది పాయింట్లు కూడా పాయింట్ వైజ్ చూస్తే మొదటిగా ఏంటంటే మీకు kanya rashi వారికి ఈ యొక్క రాశాధిపతి బుధుడి విషయంలో పక్కన పెడితే మొదటిగా కర్మకారకుడు శని ఆరవ స్థానంలో ఉన్నారు. అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో త్రికాలు అంటాం. అంటే ఆరవ స్థానాధిపతి ఆరులో ఉంటే విపరీత రాజయోగమే చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే ఆరవ స్థానాధిపతి ఆరులో ఉన్నారు కాబట్టి శత్రువుల మీద ఓవర్కమ్ విజయం సాధిస్తారు ఏప్రిల్ మరియు మార్చి ఏప్రిల్ మాసాల్లో. అప్పుడు ఆరవ స్థానంలో శని కుజుల యొక్క స్థితి కూడా ఉంటుంది కాబట్టి మీ యొక్క శత్రువుల మీద, మీ యొక్క కాంపిటీటర్స్ మీద మీరు ఓవర్కమ్ అవుతారు, విజయం సాధిస్తారు అని చెప్పవచ్చండి. మరి రెండవ పాయింట్ ఏంటంటే కుజ మరియు శుక్రుల యొక్క స్థితి కూడా పంచమంలో ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఫిబ్రవరి రెండవ వారం తర్వాత నుండి మార్చి రెండవ వారం వరకు కూడా, మార్చి ఫిఫ్టీన్త్ వరకు కూడా కుజ శుక్రుల యొక్క స్థితి పంచమంలో ఉంది కాబట్టి ఏదైనా ప్రేమ, ప్రేమకు సంబంధించిన విషయాలు, సీక్రెట్ love అఫైర్స్ లాంటివి నడిపించే అవకాశం ఉంది. వీటి వలన కేతు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి ఇబ్బందులు తలెత్తే అవకాశం, గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సో అలాంటి వాటికి దూరంగా ఉండగలిగితే మంచిది. విద్యార్థులు కూడా వీటి వల్ల కాస్త డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది మార్చి పదిహేను వరకు, కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూడవ పాయింట్ ఏంటంటే కేతువు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. రాశి ఏంటి ఏంటి కన్యారాశిలో చంద్రుడు ఉండటమే కదా. సో రాశిలోకి కేతు వచ్చాడు, చంద్ర కేతు కాంబినేషన్. సో కాబట్టి ఏంటంటే చంద్ర అంటే మైండ్, మూన్, కేతు వచ్చి ఫ్లక్చుయేటింగ్ థాట్స్ అనమాట. కాబట్టి ఏంటంటే విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు లో సెల్ఫ్ ఎస్టీమ్ అవుతుంది, కొంత మళ్ళీ అప్పర్ హ్యాండ్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అసంబద్ధంగా ఉండే ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి you have to balance అండి. వాటి మెడిటేషన్ ద్వారా కొంత కంట్రోల్ చేసుకోవడం, ప్రొక్రాస్టినేషన్ డిలే లేకుండా చేసుకోవటం కొంత ఇంపార్టెంట్ ఇస్తుంది. సో అదేవిధంగా ఏడవ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి కొత్తగా business పార్ట్నర్షిప్ని స్టార్ట్ చేయడానికి, కొత్త వ్యాపార బ్రాంచ్ని ఓపెన్ చేయడానికి ఏప్రిల్ ముప్పై దాకా కూడా అనుకూలంగా లేదండి. కావాలి అని అంటే మే నుండి మొదలెట్టచ్చు. ఏప్రిల్ తర్వాత ఎప్పుడు చేసినా కూడా వ్యాపార పరంగా, పార్ట్నర్షిప్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి సో ఆ విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. ఐదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఇక్కడ చతుర్థ సప్తమాధిపతి అయ్యి తొమ్మిదవ స్థానం మీదకి వస్తున్నారు కాబట్టి సో డెఫినెట్గా అక్కడ ఏంటంటే మే నుండి మనకు ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో కావచ్చు, షెల్టర్ సంబంధమైన విషయాల్లో కావచ్చు మంచి అనుకూలత ఉంటుందండి. కాబట్టి ఈ టైంలో మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే గురు దృష్టి ఎప్పుడు కూడా మంచిదే. మరి ఆరో పాయింట్ ఏంటంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే నుండి మ్యాటర్ లైఫ్ అద్భుతంగా ఉంటుందండి. ఇంతకాలం ఏదైనా గొడవలున్నా, దూరంగా ఉన్నా, ఇబ్బందులు తలెత్తి ఉండి ఉన్నా కూడా రెండు వేల ఇరవై మూడు మనకు ఏప్రిల్ నుండి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ దాకా కూడా అంత అనుకూలంగా లేకుంటే మ్యారిటల్ విషయంలో కూడా అలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే రాహువు ఏడవ స్థానంలో ఉండి ఆ ఇంటి ఓనర్ సెవెంత్ లార్డ్ అనే గ్రహము గురుగ్రహం ఎప్పుడు అష్టమంలో ఉన్నారో ఇబ్బందులు పడి ఉంటారు. సో అంత ఇబ్బంది నుంచి డెఫినెట్గా బయటపడి ప్రశాంతంగా జీవనం సాగించే అవకాశం ఉంది. ఎప్పుడు అయ్యారంటే ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మే నుండి మనకు శుభానికి వస్తారో కాబట్టి మళ్ళీ హ్యాపీనెస్ టుగెదర్గా ఉంటారు, కలిసి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళటం లాంటివి చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ఏడవ పాయింట్ ఏంటంటే ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేయటం, ట్రిప్స్. ఎందుకంటే ఏడవ అధిపతి తొమ్మిదిలో ఉండి మూడవ స్థానం చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి కుటుంబ సభ్యులతో, లైఫ్ పార్ట్నర్ తోటి, సంతానంతో కొన్ని ట్రిప్స్ కానీ దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మరికొంతమంది గురుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసే అవకాశం బలంగా కనపడుతుంది. ఇది ఎనిమిదో పాయింట్ అంటే. తొమ్మిదో పాయింట్ ఏంటంటే వివాహం కాని వారికి మే నుండి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఇంతకాలము కన్యారాశి వారికి వివాహం దగ్గరగా వచ్చినా సరిగా సెట్ కాకపోవడం, ఒకవేళ కనుక ఎంగేజ్మెంట్ లాంటిదైనా ఏదైనా కారణాల చేత వివాహం జరగకపోవడం, లేకుంటే పోస్ట్పోన్మెంట్ అవ్వడం, ఇలాంటి ఇబ్బందులు తలెత్తి ఉంటాయండి. సో మే నుండి కూడా మనకు వివాహ సంబంధాలు రావటం, మరికొంతమందికి అంటే సమయం వివాహానికి అనుకూల సమయం లేకపోయినా సంవత్సరాంతంలో చివరి క్వార్టర్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కూడా నిశ్చయం కావటం లేదా వివాహం జరిగే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుందని మే నుండి, ఎందుకంటే గురుడు యొక్క దృష్టి పంచమ స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి. ఉద్యోగంలో ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు ఉంటాయండి మార్చి మాసంలో. అదేవిధంగా మీరు ఈ యొక్క సెప్టెంబర్ చివరి వరకు అంటే జూలై ఇరవై తారీఖు నుండి రెండో వారం సెప్టెంబర్ మధ్యలో కూడా విదేశీయానం లేదా బహుదూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీకు మంచి నేమ్, ఫేమ్, ధనం వచ్చేది మాత్రం ఫిఫ్టీన్త్ జూన్ నుండి నైన్టీన్త్ జూలై మధ్యలో మంచి ధనం రావటం కావచ్చు, గుర్తింపు కూడా కనపడుతూ ఉంది. మరి చిన్నపాటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటే ఉద్యోగంలో మార్చ్ నుంచి మే మధ్యలో ఉద్యోగంలో ఒత్తిడి, సహోద్యోగుల యొక్క politics చేయటం, గాసిప్స్ ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది పడడం, ఆ స్ట్రెయిన్ కావడం అనేది కొంచెం జరుగుతుందండి. సో ఆ ఒక్క పీరియడ్ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండండి. Put efforts, focus on only on మీ యొక్క పని మీద దృష్టి పెట్టండి, మిగతా వాటిని వదిలేయండి. సో then హ్యాపీగా మీరు ఈ ఫలితం అనేది దాని తర్వాత జూన్ ఫిఫ్టీన్త్ నుంచి అనుభవిస్తారు. కన్యా రాశి వారికి ముఖ్యంగా సెకండ్ హాఫ్లో మే నుండి ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి వాళ్ళు సఫలీకృతమయ్యే అవకాశం చాలా అద్భుతంగా ఉంది. దూర ప్రాంతంలో విద్యను అభ్యసించే అవకాశం కనబడుతుంది. సంతానం లేని వారు ఎవరైతే దంపతులు ఉంటారో వీరికి కూడాను గురుదృష్టి మంచిది కాబట్టి ఎప్పుడైతే కనుక మే నుండి వారి యొక్క దృష్టి అనేది పంచమ స్థానం మీద ఉంటుందో సో మే నుండి కూడా ఒక సంవత్సరం పాటుగా సంతానం కలగటానికి, ఒకవేళ ఏదైనా మెడికల్ రిపోర్ట్స్లు ఇబ్బందిగా ఉండి ఉంటే ఐవీఎఫ్ కానీ ఇలాంటి కృత్రిమ పద్ధతుల ద్వారా అయినా సరే వాళ్ళకి సంతానం కలిగే అవకాశం చాలా బలంగా ఉంది. ధనపరంగా కూడా చూస్తే ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మే నుండి సంవత్సరం చివరి వరకు కూడా మంచి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. దాని ద్వారా ధన సంపాదన కూడా మీకు పెరిగే అవకాశం చాలా బలంగా ఉందండి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే కన్యా రాశి వారికి ఏంటంటే ఈ యొక్క గురుగ్రహ స్థితి అనేది ఎప్పుడైతే కనుక తొమ్మిదవ స్థానానికి వృషభానికి వస్తుందో అప్పటి నుంచి మంచి రోజులు ఇంకా అద్భుతంగా ఉంటాయి అని చెప్పవచ్చండి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా గురుగ్రహ రెమెడీస్ చేసుకోవడం కావచ్చు. సప్తమంలో రాహు, జన్మంలో కేతు ఉన్నారండి. కాబట్టి ఏంటంటే కుదిరితే రాహు కేతు ఈ యొక్క రెమెడీస్ చేసుకోవటం, సర్పదోష నివారణ పూజలు కావచ్చు చేసుకోవటం, దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం. దీని అదేవిధంగా అష్టమాధిపతి యొక్క కుజుడు ముఖ్యంగా మార్చి ఫిఫ్టీన్త్ నుంచి మే మొదటి వరకు కూడా అనుకూలత లేదు కాబట్టి సో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, కందులు దానం ఇవ్వటం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కూడా మనకు మీ యొక్క చేసే పనిలో నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి సక్సెస్ఫుల్గా ముందుకు పోవడానికి అవకాశం చాలా బలంగా ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.